అందరికీ నమస్తే అండి. పిఠాపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్మగారు ఒక సంచలనానికి తెరలేపారు. కానీ కొన్ని నిమిషాల వ్యవధిలోనే దాన్ని వెనక్కి తీసుకున్నారు. అంటే ఒక ట్వీట్ చేశారు, కొన్ని నిమిషాల వ్యవధిలో ఆ ట్వీట్ డిలీట్ చేశారు. కానీ అది చేయాల్సిన పెంట చేసేసింది, అవ్వాల్సిన రచ్చ అయిపోయింది, మీడియాకి ఎక్కింది. సో దీని మీద ఎవరికి తోచినట్టు వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు. ఇది ఒక సంచలన అంశంగా మారింది. ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన ట్వీట్. కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం, ఆయన చేసిన ట్వీట్. కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం అని పవన్ కళ్యాణ్ గారితో పాటు ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న వీడియోను కూడా షేర్ చేశారు. అంటే దీన్ని మనం ఇంకా దీని లోపల ఏమీ వెతకక్కర్లా. కష్టపడి సాధించిన విజయం, ఎవరు అక్కడ విజయం సాధించలేదు కష్టపడి అంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ కష్టపడి విజయం సాధించలేదు అనే ఉద్దేశమా? అలా వెతుకుతున్నారు కొంతమంది. లేదా ఇంకా అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు, కానీ ఎక్కువగా వెతికేదైతే మాత్రం ఇది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆయన చేశారు అనేది. ఎందుకంటే అయితే అఫ్కోర్స్ ఆ ట్వీట్ డిలీట్ చేశారు, ఆ ట్వీట్ తనకు సంబంధం లేదని ఆయన ప్రకటించారు. ఆయన సోషల్ మీడియా ఖాతాను మెయింటైన్ చేస్తున్న ఆ డిజిటల్ మార్కెటింగ్ టీం వాళ్ళకు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారంట, ఎందుకు ఇలా ట్వీట్ చేశారు అని. సో ఏదో బ్యాక్ ఎండ్లో జరగాల్సినవి జరుగుతున్నాయి, దానిలో వాస్తవాలు ఏంటో వాళ్ళకి వాళ్ళకి తెలుసు. కానీ ఆయన ఖాతా నుంచి ఆ పోస్ట్ రావడం వాస్తవం, దాన్ని వితిన్ మినిట్స్లోనే డిలీట్ చేయడం వాస్తవం. సో అంటే వర్మగారు నిజంగా లోపల ఆయన రగిలిపోతున్నమాట చెప్పుకోవాలి. ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఇప్పుడు వరకు ఇవ్వాల. పోనీ ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా ఆయనకు అక్కడ లోకల్లో పట్టు కోల్పోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో కీలకంగా ఉండడం, నియోజకవర్గంలో అంటే వర్మ గారు ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ప్రభుత్వంలో కీలకంగా ఉంటారు, కానీ పిఠాపురం నియోజకవర్గంలో తన పట్టు ఉంటుంది, తన ద్వారానే ఏమైనా పనులు జరుగుతాయి, పెత్తనం తనకే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయి రాజకీయాలు చూసుకుంటారు, ఆయన పార్టీ అధ్యక్షుడు కాబట్టి, డిప్యూటీ సీఎం కాబట్టి రాష్ట్ర స్థాయిలో ఆయన బిజీగా ఉంటాడు. సో నియోజకవర్గంలో మాత్రం తన పెత్తనం, తన పట్టు ఉంటుంది, తన వర్గం చేజారదు, తన పట్టు చేజారదు అని ఆయన భావించారు. కానీ కాలక్రమేణా పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కొంతమంది వ్యక్తులు నియోజకవర్గంలో రంగంలోకి దిగి పూర్తిగా వాళ్ళదే పెత్తనం. అసలు వర్మగారికి సంబంధం లేకుండా, వర్మగారికి తెలియకుండా చాలా పనులు జరిగిపోతున్నాయి అక్కడ. ఈవెన్ తన సొంత మనుషులు కూడా ఏమైనా పనులు కావాలంటే వర్మగారి దగ్గరికి రావట్లేదంట, కొంతమంది జనసేన పార్టీ నాయకుల దగ్గరకు వెళ్తున్నారంట. సో దాంతో వర్మగారికి కొంచెం అవమానకరంగా, ఇబ్బందికరంగా ఉంది. సో అసలు ఏది అవమానం, ఏది గౌరవం అనేది మేబీ ఆలోచించి ఆ ట్వీట్ చేశారేమో. అయితే వర్మగారికి నిజానికి ఎమ్మెల్సీ రావాల్సి ఉంది. చంద్రబాబు గారు ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారు. ఫస్ట్ ఫేజ్లోనే ఇవ్వలేదు, రాలేదు.
ఆయన ఖచ్చితంగా ఈ ఇయర్లో ఇంకొక 6 నెలల నుంచి సంవత్సరంలోపు ఎమ్మెల్సీ వస్తుంది అని భావిస్తున్నారు. ఎమ్మెల్సీ వచ్చినా తనకు అక్కడ పట్టు ఉంటుందా లేదా అనేది భయమే. తనకింకా చాలా వయసు ఉంది, రాజకీయం చేయాల్సిన వయసు ఉంది. ఒకవేళ నియోజకవర్గాల బైఫర్గేషన్ జరిగితే ఓకే, ఆ పక్కన ఏర్పడిన నియోజకవర్గంలో ఆయన పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన జరగకపోతే తనకు సీట్ ఏమవ్వాలి? ఒకవేళ భవిష్యత్తులో కూడా ఈ పొత్తు కొనసాగితే తనకు వచ్చే ఎన్నికల్లో కూడా సీటు ఉండదు. ఒకవేళ భవిష్యత్తులో పొత్తు లేకపోతే అప్పుడు తను పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేయాల్సి వస్తుంది. అలా పోటీ చేయాలి అంటే తను అధికారంలో, తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తను తన వర్గాన్ని కాపాడుకోవాలి. తన అనుకునే వాళ్ళకి, తన అనుచరులకి, అనుయాయులకి పనులు చేసి పెట్టాలి. ప్రజలకు కూడా ఏమైనా అవసరమైతే పనులు చేసి పెట్టాలి. పార్టీ అధికారంలో ఉండగా తిరుగులేని విజయం సాధించిన కూటమి ప్రభుత్వంలో తను ఏమీ చేయలేకపోతున్నప్పుడు కొంచెం అసంతృప్తి, అసమ్మతి ఉంటుంది. సో చిన్న చిన్న పనులకు కూడా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది తన అనుచరులు. అందుకని బహుశా వర్మగారిలో ఉన్న ఈ అంతర్మథనం, ఈ అంతర్గత ఆవేదనను ఈ విధంగా బయట పెట్టుంటారు. మళ్ళీ ఎందుకులే అనవసరమైన సంచలనం తెరలేపినట్టు ఉంటుంది, మీడియాకు లీక్నిచ్చినట్టు ఉంటుంది. సో ఇప్పుడు ఇది రైట్ టైం కాదని డిలీట్ చేయించారో, లేదంటే పార్టీ ఆఫీస్ నుంచి ఏమైనా చెప్పి డిలీట్ చేయించారా, లేదు నిజంగానే వర్మగారు చెప్పినట్టు ఆయనకు సంబంధం లేకుండా ఎవరో ఆ పోస్టు చేసేసి మళ్ళీ తప్పు కదా అని చెప్పి డిలీట్ చేశారా అనేది నిజం వాళ్ళకి తెలియాలి. కానీ ఏదైనా సరే ఆయనకు పవన్ కళ్యాణ్ గారికి గ్యాప్స్ ఉన్నమాట వాస్తవం, ఆయన జనసేన పార్టీ శ్రేణుల పట్ల రగిలిపోతున్న మాట వాస్తవం, ఇది కూటమి పెద్దల వరకు వెళ్ళిన మాట మాత్రం వాస్తవం. సో మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది చూద్దాం. Thank you.